అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడగు అల్లాహ్ పేరుతో ప్రారంభించుచున్నాను. అలాగే సమస్త ప్రవక్తలపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు వర్షించుగాక. మరి ముఖ్యంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క కారుణ్యాలు శుభాలు వర్షించుగాక. ఈ సందర్భంగా నేను మొట్టమొదటగా అల్లాహ్ యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆయన నాకు ఈ అవకాశాన్ని కల్పించాడు. తర్వాత ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారికి కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అల్హమ్దులిల్లాహ్, నన్ను ఈ అంశానికి అర్హుడిగా భావించి నాకు ఒక సదావకాశాన్ని కల్పించారు. మిత్రులారా, సోదరులారా, భారతీయుల మిత్రులారా, భారత స్వాతంత్రం కోసం అనేక మంది త్యాగదనులు తమ ప్రాణాలను పణంగా పెట్టారు. ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు, సిక్కులు అందరూ ఐకమత్యంతో సమైక్యంగా స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొని తమ ధనాన్ని, సంపదని, చివరికి ప్రాణాన్ని సైతం అర్పించారు. ఈ రోజున మనమంతా హాయిగా స్వేచ్ఛగా జీవనం సాగిస్తున్నామంటే దీని వెనుక అసంఖ్యాక మంది ప్రజల అలుపెరగని పోరాటాలు, త్యాగాలు ఉన్నాయి. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ తమ వంతు పోరాటాన్ని అందించారు. మిత్రులారా, నేడు దేశంలో కొంతమంది ప్రబుద్ధులు చరిత్రను మార్చే ప్రక్రియలు చేపడుతూ కొత్త తరానికి అబద్ధపు చరిత్రను అంటగట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక మారుతున్న ఈ పరిణామాల దృష్ట్యా ఈ రోజున మీ ముందు స్వాతంత్రోద్యమంలో పోరాడిన కొంతమంది ముస్లింల ముఖ్య పాత్రను వివరించాలని అనుకుంటున్నాను. మిత్రులారా, సోదరులారా, ఒకసారి చరిత్ర పుటలను తిరిగేసుకొని చూసుకుంటే 1608వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా బ్రిటన్ నుంచి మసాలాలు, కాటన్, టీ వంటి వస్తువుల వ్యాపారం చేసుకుంటామని ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో కాలు మోపింది. వ్యాపారం కోసం వచ్చిన వీరి అసలు ఉద్దేశం ఇక్కడి సంపదను దోచుకోవడం, భారతీయులని బానిసలుగా మార్చుకోవడం. దీనికోసం ఒకవైపు వ్యాపారాన్ని విస్తరించుకుంటూ మరోవైపు అధికారం కోసం పావులు కదపడం మొదలుపెట్టారు. 1610వ సంవత్సరం నుండి 1639వ సంవత్సరం వరకు భారతదేశంలోని ఉత్తర దక్షిణ ప్రాంతాల్లో అంటే గుజరాత్, మచిలీపట్నం, మద్రాస్, బొంబాయి ఈ ప్రాంతాలలో ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ తన వ్యాపార కేంద్రాలు ఏర్పరచుకుంది. అప్పటి వరకు ఐకమత్యంతో సమైక్యంగా పాలన చేసుకుంటున్న స్వదేశీ పాలకుల మధ్య విభేదాలు, తగవులు సృష్టించి కలహించుకునేలా చేశారు. డివైడ్ అండ్ రూల్, విభజించి పాలించు అనే సూత్రాన్ని కనిపెట్టి అధికారాన్ని హస్తగతం చేసుకోవడానికి అనేక రకాలైన కుయుక్తులు, మాయోపాయాలు పన్నారు. ఇలా తమ కుతంత్రాలతో దేశం నలువైపులా వ్యాపించి మన సంపదను వారి దేశానికి తరలించుకుపోవడం ప్రారంభించారు. ఈ పరిణామాలపై కలత చెందిన ఆనాటి ముస్లిం రాజులు వాళ్ళ ఎత్తుగడల్ని పసిగట్టి తిప్పికొట్టేందుకు తిరుగుబాటు మొదలుపెట్టారు. మిత్రులారా, సోదరులారా, సాధారణంగా 1857లో మొదటిసారిగా స్వాతంత్ర ఉద్యమం ప్రారంభమైందని చెప్తారు. కానీ అంతకన్నా ముందు ఈ ఉద్యమాలు ప్రారంభమయ్యాయని ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ కొల్లూరి సూర్యనారాయణ 2006 అక్టోబర్ 1వ తేదీన వెలువడిన పత్రిక దక్కన్ క్రానికల్లో రాశారు. అంటే 1857కు 100 ఏళ్ల ముందే ఆంగ్లేయులపై తొలి దెబ్బ పడింది. ఆ తొలివేటు వేసింది కూడా ముస్లింలే. మిత్రులారా, 1757వ సంవత్సరంలో బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా ఆంగ్లేయులపై మొట్టమొదట తిరుగుబాటు చేశాడు. అలా వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి కోల్కత్తాను ఆక్రమించాడు. ఫలితంగా ప్లాసీ యుద్ధం జరిగింది. ఈ కంపెనీ ప్రతినిధి రాబర్ట్ క్లైవ్ సిరాజుద్దౌలా సైన్యంలో ఉన్న ఒక సైన్య అధికారితో కుట్ర చేయడం వలన బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ విజయం సాధించింది. ఇది బ్రిటిష్ వ్యాపార ఆధిపత్యానికి నాంది పలికింది. ఆ తర్వాత 1764 బెంగాల్ నవాబుగా ఉన్న Mir Qasim British East India కంపెనీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి స్వతంత్ర పాలనకు ప్రయత్నం చేశాడు. అప్పుడు బాక్సర్ యుద్ధం జరిగింది. అయితే సైన్యంలో సమన్వయం లేని కారణంగా, ఐకమత్యం లేని కారణంగా ఓటమి పాలయ్యాడు. ఈ విధంగా ప్లాసీ యుద్ధం బ్రిటిష్ వ్యాపార ఆధిపత్యానికి పునాది వేయగా, బాక్సర్ యుద్ధం వారి రాజకీయ ఆధిపత్యాన్ని బలపరిచింది. తరువాత భారతదేశాన్ని పూర్తిగా ఆక్రమించడానికి దారితీసింది. మిత్రులారా, స్వాతంత్ర సమర ఉద్యమంలో అనేక మంది ముస్లింలు తమ ప్రాణాలను అర్పించారు. అనేక మంది ముస్లింలు, వేలాది మంది ముస్లింలు ఈ ఉద్యమాల్లో పాల్గొన్నారు. 1780 సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్కు చెందిన విశాఖపట్నంలోని ఈస్ట్ ఇండియా కంపెనీలో సుబేదారునిగా పనిచేస్తున్న షేక్ అహ్మద్ను మైసూరుపై దండెత్తమని అక్కడి ఆంగ్లేయులు ఆదేశించారు. కానీ ఆ ఆదేశాలు బేఖాతరు చేసి తన మద్దతుదారులతో ఈస్ట్ ఇండియా కంపెనీపై కాల్పులు జరిపాడు. ఇతనే మొట్టమొదటి సైనిక తిరుగుబాటుదారుడు. ఈ తిరుగుబాటు గురించి భారతదేశంలో మొదటి ఆంగ్ల పత్రికకు హికీస్ బెంగాల్ గ్యాజెట్ ప్రచురించడం జరిగింది. మిత్రులారా, ఇక స్వాతంత్ర ఉద్యమం గురించి మాట్లాడుతూ వహబీ ఉద్యమాన్ని గుర్తు చేసుకోకుండా ఉండలేము. ఈ ఉద్యమానికి ఈ పేరును ఆంగ్లేయులు పెట్టడం జరిగింది. ఈ ఉద్యమం 1820లో ప్రారంభమైంది. మౌలానా షా ఇస్మాయిల్ షహీద్, సయ్యద్ అహ్మద్ బరేల్వి రహమహుల్లాహ్ ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. మౌలానా షా ఇస్మాయిల్ షహీద్ ఆంగ్లేయుల పాలన హరామ్ అని మొదటిసారిగా ఫత్వా ఇవ్వడం జరిగింది. ఆపై వందలాది మంది ముస్లింలు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా వీరితో కలిసి అండగా నిలిచి ప్రాణాలు అర్పించారు. ఈ ముస్లిం యోధుల తిరుగుబాటును దెబ్బగా తీయకపోతే మాకు పుట్టగతులే ఉండవు అని భావించిన ఆ తెల్ల దొంగలు హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టడానికి అనేక రకాలైన ప్రయత్నాలు చేశారు. ఈ కుట్రను పసిగట్టి హిందూ ముస్లింల ఐక్యత కోసం మౌలానా మొహమ్మద్ బాకర్ సంపాదకత్వంలో ఢిల్లీ ఉర్దూ అఖ్బార్ అని పేరిట ఒక ఉద్యమ పత్రికని నడిపించడం జరిగింది. ప్రజల్లో స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని రగిలిస్తూ ఆంగ్లేయుల కుట్రను బట్ట బయలు చేసింది. ఐకమత్యంలోనే బలముందని చాటి చెప్పింది ఈ ఉర్దూ పత్రిక. అయితే పత్రిక ద్వారా విప్లవ జ్యోతిని రగిలిస్తున్నారు, ఉద్యమానికి ఉసిగల్పుతున్నారు అని మౌలానా గారిపై ఆంగ్లేయులు ఉక్కు పాదం మోపారు. నయానా భయానా తమ దారిలోకి తెచ్చుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఆయన బెదరకపోయేసరికి హింసలు పెట్టి చివరికి ఆయన్ని చంపివేయడం జరిగింది. మిత్రులారా, 1820 సంవత్సరంలో ప్రారంభమైన ఈ ఉద్యమం 1831లో బాలాకోట్ యుద్ధంలో సయ్యద్ అహ్మద్ మరియు షా ఇస్మాయిల్ షహీద్ వీరమరణంతో కీలక మలుపు తిరగడం జరిగింది. 1857వ సంవత్సరంలో తిరుగుబాటు సమయంలో ఇది సాయుధ ఉద్యమంగా మారింది. 1870 తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ఈ ఉద్యమాన్ని అణిచివేసింది మరియు మొట్టమొదటిసారిగా రాజద్రోహం అనే పదాన్ని శిక్షా స్మృతిలో ప్రవేశపెట్టడం జరిగింది. మిత్రులారా, 1857న జరిగిన సిపాయిల తిరుగుబాటును సర్ హెన్రీ మిడ్ అనే ఆంగ్ల రచయిత అది సిపాయిల తిరుగుబాటు కాదు, ముస్లింలు చేసిన తిరుగుబాటు అని దానికి నీరు పోసింది, దానికి నారు పోసింది, ముందుండి నడిపించింది ముస్లింలు, ముస్లింల పండితులు అని రాశాడు. దీంతో మనం అర్థం చేసుకోవచ్చు స్వాతంత్ర ఉద్యమంలో ముస్లింల పాత్రను ఏ విధంగా వారు ఏంటి చూపించడం జరిగిందో. మిత్రులారా, సహోదరులారా, 1857 జరిగిన సిపాయిల తిరుగుబాటును సర్ హెన్రీ మిడ్ అనే ఆంగ్ల రచయిత ఏ విధంగా తెలియజేశాడు ఇప్పుడు మీకు తెలియజేశాను. అదే విధంగా మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని అయిన జవహర్ లాల్ నెహ్రూ గారు రాసిన డిస్కవరీ ఆఫ్ ఇండియా అనే గ్రంథంలో ఈ సిపాయిల తిరుగుబాటుకు అసలు ప్రేరణ ముస్లింలే అని, స్వాతంత్ర ఉద్యమానికి ఆద్యులు వీరేనని ఆయన రాశారు. దేశ స్వాతంత్రం కోసం ఎక్కువగా పోరాడింది ముస్లింలే, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎక్కువగా సంభవించింది కూడా వారికే.
మిత్రులారా, 1857 తిరుగుబాటులో ఢిల్లీ నుండి కలకత్తా వరకు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఉద్యమాలు జరిపి తిరుగుబాటు చేశారని అనేక ముస్లిం ఉలమాలను బంధించి ఉరితీశారు. ఇంకెవరు ఇలా చెయ్యకూడదనే ఉద్దేశంతో వీరి శవాలను చెట్లపై వేలాడదీశారు. 50,000 మంది వరకు ముస్లింలను ఉరిశిక్ష వేసి చంపివేశారని ఒక అంచనా ఉంది. అంతేకాదు, అయోధ్యలోని కుబేర్ టీలా వద్ద ఒక చింత చెట్టు వద్ద మౌలానా అమీర్ అలీ మరియు బాబా రామ్ చరణ్ దాస్ ఈ ఇద్దరిని జంటగా ఉరితీసి వేలాడతీశారు. ఇది ఆనాడు హిందూ ముస్లిం ఐక్యతకు చిహ్నంగా నిలిచింది. అండమాన్లోని కాలాపాని జైల్లో ఉన్న ఖైదీలలో 90% వరకు ముస్లింలే అని చరిత్రకారులు పేర్కొంటున్నారు. దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలిచ్చిన మరో ముస్లిం ముద్దు బిడ్డ మౌల్వీ సయ్యద్ అలావుద్దీన్ రహమహుల్లా. ఈయన హైదరాబాద్లోని మక్కా మస్జిద్లో ఇమాంగా సేవలందిస్తూ ఉండేవారు. 1857 జూలై 17న వందలాది మంది ముస్లింలను మక్కా మస్జిద్లో జమా చేసి అక్కడ సమావేశపరిచి ఉద్యమ స్ఫూర్తిని రగిల్చారు. ప్రస్తుత కోటి సెంటర్లోని మహిళా కాలేజ్ భవనం ఆనాటి బ్రిటిష్ రాజ్య ప్రతినిధి నివాసం, అంటే బ్రిటిష్ రెసిడెన్సీగా ఉండేది. మక్కా మస్జిద్ నిర్ణయం మేరకు ఆ రోజు మధ్యాహ్నం 4 గంటలకు మౌల్వీ అలావుద్దీన్, పఠాన్ తుర్రేబాజ్ ఖాన్ల నాయకత్వంలో 500 మంది యోధులు రణ నినాదం చేస్తూ ప్రస్తుత సుల్తాన్ బజార్ నుండి బ్రిటిష్ ఆధిపత్యానికి చిహ్నమైన రెసిడెన్సీ మీద దాడికి ఉపక్రమించారు. ఈ దాడి విషయం ముందుగా తెలుసుకున్న ఆంగ్లేయ అధికారులు వ్యూహాత్మకంగా వ్యవహరించి అదనపు బలగాల సహాయంతో దాడిని తిప్పికొట్టారు. ఆ రాత్రంతా ఇరు పక్షాల మధ్య కాల్పులు సాగాయి. అనువుగాని వాతావరణం ఏర్పడేసరికి తెల్లవారుజామున స్వదేశీ యోధులు దాడిని విరమించుకొని రణస్థలం నుండి నిష్క్రమించారు. అయితే మౌలానా అలావుద్దీన్ ను పట్టించిన వారికి 4000 రూపాయల నజరానాను అప్పటి ఆ ఆంగ్లేయుల ప్రభుత్వం ప్రకటించింది. చివరకు మౌలానా అలావుద్దీన్ ను ఆంగ్లేయులు నిర్బంధించగలిగారు. ఆయనను అరెస్ట్ చేశారు. అనంతరం విచారణ తంతు జరిపించి ఆయనకు ద్వీపాంతర వాస శిక్ష విధించి 1859వ సంవత్సరం జూన్ 28న అండమాన్ దీవులలోని సెల్యులర్ జైలుకు పంపించారు. ఆ జైల్లో ఆయన 25 ఏళ్లు దుర్భర నిర్బంధ జీవితం గడిపి మౌల్వీ సయ్యద్ అల్లావుద్దీన్ 1884లో అక్కడే కన్నుమూశారు. మిత్రులారా, నా భారతీయ సహోదరులారా, స్వాతంత్రోద్యమంలో ముస్లింల పాత్రను చెప్పుకుంటూ వెళ్తే వేలాది మంది జనుల లిస్ట్ అనేది మన ముందుకు వస్తుంది.
అందులో మౌలానా అహ్మదుల్లా షా ఫైజాబాదీ గారి జీవితం భారత స్వాతంత్ర సమరంలో ఒక గొప్ప అధ్యాయంగా నిలిచింది. ధైర్యం, ధర్మం, దేశభక్తి అనే మూడు మూల స్తంభాలపై ఆయన యొక్క పోరాటం నిలిచింది. పూర్తి జీవితం భారత గడ్డ స్వేచ్ఛ కోసం ఆయన పాటుపడ్డారు. ఆయన నాయకత్వంలో అనేక ఉద్యమాలు జరిగాయి. ముఖ్యంగా చిన్హౌట్ యుద్ధం జూన్ 30, 1857న లక్నో సమీపంలో జరిగింది. ఈ యుద్ధంలో అహ్మదుల్లా షా మరియు బర్కత్ అహ్మద్ నేతృత్వంలో సుమారు 5,000 మంది తిరుగుబాటుదారులు బ్రిటిష్ సైన్యాన్ని ఎదుర్కోవడం జరిగింది. బ్రిటిష్ అధికారి హెన్రీ లారెన్స్ ఈ యొక్క పోరాటంలో గాయపడి మరణించాడు. ఫలితంగా ఉద్యమకారులకు ఘన విజయం దక్కింది. ఆ తర్వాత లక్నోలోని బ్రిటిష్ రెసిడెన్సీపై ముట్టడి కొనసాగించారు. నెలల తరబడి బ్రిటిష్ సైన్యాన్ని చుట్టుముట్టి ఒత్తిడి తెచ్చారు. అలాగే షాజహాన్పూర్ మరియు రోహిల్ఖండ్ ప్రాంతాల్లో కార్యకలాపాలు ఖాన్ బహదూర్ ఖాన్ వంటి నాయకులతో కలిసి పనిచేశారు. ఈ ప్రాంతాల్లో బ్రిటిష్ పాలనను అస్తవ్యస్తం చేశారు. పంటి కింద రాయిగా మారిన మౌలానా షా ఫైజాబాదిని సజీవంగా గాని నిర్జీవంగా గాని పట్టించిన వారికి వేల రూపాయల నజరానా ఆనాటి ఆంగ్లేయుల ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఒక ద్రోహి ఆంగ్లేయులు కక్కిన కూడుకు ఆశపడి మౌలానాకు ద్రోహాన్ని తలపెట్టాడు. చివరగా కుయాన్లో తుది పోరాటం చేస్తున్నప్పుడు జూన్ 1858వ సంవత్సరంలో రాజా జగన్నాథ్ సింగ్ అనే వ్యక్తి ఆయనను మోసం చేసి హత్య చేయడం జరిగింది. బ్రిటిష్ వారు ఆయన తలను ఖండించి బహిరంగంగా ఊరేగిస్తూ ప్రజలకు భయాన్ని కలిగించారు. అంతేకాదు మిత్రులారా, బహాదూర్ షా జఫర్, మౌలానా లియాఖత్ అలీ ఖాన్, ముహమ్మద్ బఖ్త్ ఖాన్, ఖాన్ బహాదూర్ ఖాన్, బక్షీష్ అలీ ఖాన్, అబ్దుల్ గఫార్ ఖాన్, తుర్రేబాజ్ ఖాన్, అష్ఫాకుల్లా ఖాన్, మౌలానా ఆజాద్లతో పాటు అసంఖ్యాక మంది యోధులు దేశం కోసం అనుపమానమైన త్యాగాలు చేయడం జరిగింది. అంతేకాదు తమ యొక్క ప్రాణాలను కూడా అర్పించారు. మిత్రులారా, భారతీయ సహోదరులారా, నా ముస్లిం సోదరీమణులారా, దేశాన్ని బానిస సంఖ్యల్లో విలవిలలాడుతూ చూడలేని వందలాది వేలాది మంది ముస్లిం మహిళలు కూడా అనేక త్యాగాలు చేశారు. ఆబిదా బాను, బేగం హజరత్ మహల్, బేగం అజీజున్, బేగం రహీమా, బేగం హబీబా, బేగం అజీజున్, హమీదా బేగం, అస్గరీ బేగం, అన్వరీ బేగం లాంటి ఎందరో వీర వనితలు తమ యొక్క జీవితాలను ఈ దేశం కోసం, ఈ నేల కోసం, స్వాతంత్రం కోసం అల్హమ్దులిల్లా దారపోయడం జరిగింది. సోదరులారా, భారతీయ మిత్రులారా, బేగం హజరత్ మహల్ ఈ వీర వనిత గురించి మనం చూసుకున్నట్లయితే బ్రిటిష్ చొరబాటుదారుల నుండి దేశాన్ని రక్షించడానికి స్వయంగా అంబారీపై స్వారీ చేస్తూ యుద్ధ రంగంలో ఆంగ్లేయులపై విరుచుకుపడిన వీరనారి ఈమె. 1857 తిరుగుబాటులో ఆమె తన కుమారుడిని అవధ్ పాలకుడిగా ప్రకటించి స్వతంత్ర పాలనకు నాంది పలికారు. ఆమె సైన్యానికి నాయకత్వం వహిస్తూ బ్రిటిష్ దళాలను ఎదుర్కొన్నారు. ఆమె ధైర్యం, వ్యూహం, ప్రజలపై ప్రభావం ఆమెను ఒక గొప్ప నాయకురాలిగా నిలిపాయి. అంతేకాదు, ఈమె గౌరవార్థం భారత ప్రభుత్వం తపాలా బిల్లును సైతం విడుదల చేసింది. ఆమె పేరు భారత మహిళా యోధుల చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. మిత్రులారా, 25 ఏళ్ల పడుచు ప్రాయంలోనే ఇద్దరు బిడ్డలు కలిగి భర్త చనిపోయిన తర్వాత పునర్వివాహం చేసుకోకుండా భారత భూమి సంఖ్యలు తెంచడానికి దేశ సేవకు అంకితమైన మహిళ ఆబాది బాను బేగం. ఈమెనే అందరూ బీబీ అమ్మాన్గా పిలిచేవారు. ఈమె స్వయంగా చదువులేకపోయినా తన కుమారులను దేశ సేవకులుగా తీర్చిదిద్దిన మాతృశక్తి. తన ఇద్దరు కొడుకులకు ఉగ్గుపాలతోనే విప్లవ భావాలు రంగరించి సమర రంగానికి పంపిన దీశాలి ఆమె. మౌలానా మొహమ్మద్ అలీ, మౌలానా షౌకత్ అలీ ఈ ఆబాది బాను యొక్క ముద్దు బిడ్డలే. స్వాతంత్ర ఉద్యమ ప్రస్థానంలో వారిద్దరూ జైలుకు వెళ్లారు. గాంధీజీ గారు అనేక సార్లు ఈమెను కలుసుకున్నారు. గాంధీజీ ఈమెను అమ్మీజాన్ అని పిలిచేవారు. ఉద్యమానికి కావలసిన ఆర్థిక సహాయం కూడా ఆమె గాంధీజీ గారికి ఎల్లవెల్లలా అందించేవారు. స్వయంగా గాంధీజీ ఆమెను అమ్మా అని సంబోధించేవారు. దీంతో ప్రజలందరూ కూడా ఆమెను అమ్మా అని పిలుచుకోవడం మొదలుపెట్టారు. దీంతో ఆమె బీబీ అమ్మాన్లుగా ప్రసిద్ధిగాంచారు. మిత్రులారా, ఈ వీర వనిత వయసు మీద పడినా, అనారోగ్యం వేధించినా పోరాటం నుండి వీసమెత్తు కూడా వెనక్కి తగ్గలేదు. హోమ్ రూల్ ఉద్యమంలో ఈమె చాలా కీలకమైన పాత్రను పోషించారు. ఖిలాఫత్ ఉద్యమంలో తన కుమారులతో కలిసి చురుగ్గా పాల్గొన్నారు. ఈమె పరదా ధరించి సభల్లో ప్రసంగించడం ద్వారా ముస్లిం మహిళలకు చైతన్యాన్ని కలిగించారు. ఆబాది బాను పోరాట పటిమను, మొక్కవోని ధైర్య సాహసాలు చూసి బిత్తరపోయిన ఆంగ్లేయులు ఈమె చాలా ప్రమాదకరమైన మహిళ, డేంజరస్ విమెన్ అని ప్రకటించారు. మిత్రులారా, భారతీయ సహోదరులారా, అనేక ఉద్యమాలు, లెక్కలేనన్ని త్యాగాలు ఈ స్వాతంత్ర ఉద్యమంలో ఉన్నాయి.
ఖిలాఫత్ ఉద్యమంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్, మౌలానా మొహమ్మద్ అలీ, షౌకత్ అలీ వంటి ముస్లిం నాయకులు గాంధీజీ గారితో కలిసి బ్రిటిష్కు వ్యతిరేకంగా పాల్గొనడం జరిగింది. వారికి వ్యతిరేకంగా తిరుగుబాటులు చేశారు. వారికి వ్యతిరేకంగా ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఈ ఉద్యమాల లిస్టు మనం చెప్పుకుంటూ పోతే చాలా లిస్టు ఉంది. అందులో ముఖ్యమైన ఒక ఉద్యమం గురించి చెప్పుకుంటే రేష్మి రుమాల్ ఉద్యమం. ఈ ఉద్యమంలో గోప్యమైన సమాచారాన్ని సిల్క్ రుమాళ్లపై రాసి వాటిని విదేశీ మద్దతుదారులకు పంపేవారు. ఈ రుమాళ్లను ముఖ్యంగా మదర్సాలో చదువుకునే విద్యార్థులు, ఉలమాలు తమ వస్త్రాల్లో దాచేవారు. అందుకే దీన్ని రేష్మి రుమాల్ ఉద్యమం అని పిలిచారు. మౌలానా మొహమ్మద్ హసన్, ఉబేదుల్లా సింధీ, మౌలానా అజీజ్ రహిమహుల్లా ఈ ఉద్యమానికి ప్రధాన నాయకులుగా వ్యవహరించారు. మిత్రులారా, సోదరులారా, భారతదేశంలో బ్రిటిష్ పాలనకు ముగింపు తెచ్చిన చివరి ఘట్టం క్విట్ ఇండియా ఉద్యమం అని మనం చెప్పుకోవచ్చు. ఇది ప్రధానంగా 1942వ సంవత్సరంలో ప్రారంభమై 1947లో స్వాతంత్రం సాధించడంతో ముగిసింది. ఇందులో అనేక మంది ముస్లింలు, విద్యార్థులు, ఉలమాలు గాంధీజీ గారి నేతృత్వంలో క్విట్ ఇండియా, ఇండియాని వదిలి వెళ్ళండి అనే నినాదంతో పాల్గొన్నారు. అటు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో ఆజాద్ హింద్ ఫౌజ్ లో అనేక మంది ముస్లింలు సైనికులుగా చేరి తూర్పు ఆసియాలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడారు. ఇది దేశవ్యాప్తంగా ప్రజలలో తీవ్రమైన చైతన్యాన్ని రేపడం జరిగింది. మిత్రులారా, సహోదరులారా, నా భారతీయ సోదరీమణులారా, ఈ నిరంతర పోరాటాలు, ఉద్యమాలు, అలుపెరగని త్యాగాల ద్వారా చివరికి 1947వ సంవత్సరం ఆగస్టు 15న భారతదేశం స్వతంత్ర దేశంగా ప్రకటించబడింది. ఆ తర్వాత 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. దేశం గణతంత్రంగా మారింది. మిత్రులారా, స్వాతంత్రం ప్రకటించిన అర్ధరాత్రి పాకిస్తాన్ విడిపోతుంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఢిల్లీ జామా మస్జిద్ దగ్గర నిలబడి ముస్లింలను ఆపుతూ మన పూర్వీకుల త్యాగాలు భారతదేశ మట్టిలోనే ఉన్నాయని, ఇక్కడే ఉండాలని పిలుపునిచ్చారు. అప్పుడు ఈ విషయాలు విన్న అనేక మంది ముస్లింలు, ఈ గడ్డ మాది, మా త్యాగాలు రక్తం ఇందులో ఉన్నాయి, మా తాత ముత్తాతలు ఈ దేశం కోసం అనేక త్యాగాలు చేశారు అని ఈ గడ్డలోనే మా జీవితం, మా మరణం ఉంటాయని చెప్పి భారత భూమిని ముద్దాడి ఇక్కడే ఉండిపోయారు. ఈ విధంగా ఇలా చెప్పుకుంటూ పోతే వందలాది మంది త్యాగధనులు ఉన్నారు.
మిత్రులారా, సోదరులారా, మిత్రులారా, సోదరులారా, నా భారతీయ సహోదరులారా, ఈ దేశం హిందూ ముస్లింల ఐక్యత త్యాగాల పునాదులపై నిర్మించబడ్డది. అందుకే మత సామరస్యం గల లౌకిక ప్రజాస్వామ్య స్వతంత్ర దేశంగా అవతరించింది. నాడు హిందూ ముస్లింలు ఎంతో ఐక్యతతో పోరాడి సాధించుకున్న దేశంలో నేడు ముస్లింలు ద్వితీయ శ్రేణి పౌరులుగా చిత్రీకరించబడుతున్నారు. వారిని వేరే భావంతో చూస్తున్నారు. భారతదేశం మీది కాదు, పాకిస్తాన్కు వెళ్ళిపోండి అని విచిత్రమైన నినాదాలు చేయడం ఈ రోజున ఫ్యాషన్ అయిపోయింది. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వాలని ఆశించే ప్రతి ఒక్కడు నేడు మా ఉనికిని ప్రశ్నిస్తున్నాడు. అంతెందుకు, స్వతంత్ర పోరాటంలో భాగమే లేని కొంతమంది అజ్ఞానులు ఆంగ్లేయులకు తొత్తులుగా పనిచేసిన వారికి అనుచరులుగా చెప్పుకుంటూ తిరిగేవారు ఇవన్నీ చేయడం చూస్తుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా కనిపిస్తుంది. మిత్రులారా, నా భారతీయ సోదరులారా, ఎప్పుడెప్పుడు హిందూ ముస్లింల మధ్య విద్వేషం ఏర్పడిందో అప్పుడప్పుడు దేశం చాలా నష్టపోయిందని చరిత్ర సాక్ష్యం ఇస్తుంది. కనుక ఈ దేశం మనందరిది, ఇది ఏ ఒక్కరి సొత్తు కాదని మనందరం కలిసి చాటి చెప్పాలి. దానికి హిందూ ముస్లింలు ఒక్కతాటిపై నిలబడాలి. అప్పుడే ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వంగా మరింతగా ఉజ్వలిస్తూ ప్రగతి బాటలో సాగుతుంది. చివరికి నా యొక్క ప్రసంగాన్ని నేను ముగిస్తూ ఒక చిన్న కవిత్వాన్ని తెలిపి నేను ముగిస్తాను. ఒక కవి దేశం గురించి, దేశం ఐకమత్యం గురించి చాలా చక్కగా పొగుడుతూ ఈ విధంగా తెలియజేశాడు. ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరా నీ దేశ భూమిని, నిలపరా నీ దేశ నిండు గౌరవం. ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై హింద్. చివరికి నేను దువా చేస్తున్నాను, ఈ కలిసి సాధించుకున్న దేశాన్ని కలకాలం మనందరం కలిసి కాపాడుకునే భాగ్యాన్ని అల్లాహ్ తాలా మా అందరికీ ప్రసాదించు. ఆమీన్. బారకల్లాహు ఫీకుం, మష్కూరీన్, జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.